ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము భాద్రపద బహుళ తదియ ఉండ్రాళ్ల తద్దిగా చెప్పబడుతుంది. ఇది స్త్రీలకు సంబంధించినటువంటి పండుగ. ఈ పండుగ అనేటువంటిది వాళ్ళ ఎవరైనా సరే ఒక ముత్తైదువ చేస్తుంటే తన భర్త కానీ పిల్లలు కానీ ఆయురారోగ్యాలతో ఉండాలని చేస్తారు. వివాహమే సంతానం కలగనటువంటి వారికి చక్కని సంతానం కలగాలని చెప్పేసి చేసుకుంటూ ఉంటారు. ఇంకా వివాహం కుదరకపోతే త్వరగా వివాహం కుదరాలి అని చెప్పేసి కూడా ఈ నోము నోచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా కన్నెపిల్లలు గౌరీదేవిని పూజించి ఉండ్రాళ్లను నివేదించాలి. ఈ విధంగా చేయడం వలన స్త్రీలకు ఐదవతనం వృద్ధి చెందుతుంది అని కూడా చెబుతూ ఉంటారు. భాద్రపద మాసంలో బహుళ తదియ రోజున సాయంకాలం చీకటి పడే వరకు కూడా నోము చేసుకునే స్త్రీలు ఉపవాసం ఉండి అప్పుడు గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి 5 ఉండ్రాళ్ళు అమ్మవారికి నివేదించి ఇంకో 5 ఉండ్రాళ్లను దక్షిణ తాంబూల సహితంగా ముత్తైదులకు వాయినం యథావిధిగా ఇస్తారు. ఈ ఉండ్రాళ్ల తద్ది నోమును 5 సంవత్సరాలు ఇలా చేసుకుని అప్పుడు ఉద్యాపన అనేటువంటిది ఇస్తారు. ఇప్పటికీ ఈ నోమును మన పల్లెటూళ్లలో స్త్రీలు ఆచరిస్తూ ఉండ్రాళ్ల తద్దోయ్ ఊరంతా పండగోయ్ అంటూ వేడుకగా పాట పాడుతూ ఉంటారు. 5 ఏళ్ల తర్వాత 5గురు ముత్తైదువుల్ని ఆహ్వానించి తలంటి పోసి గోరింటాకు పెట్టాలి. ఉండ్రాళ్ల తద్ది రోజు వారికి భోజనం పెట్టి ఒక్కొక్కరికి కూడా 5 ఉండ్రాళ్ళు, దక్షిణ తాంబూలం, రవికల గుడ్డ అంటే బ్లౌజ్ పీసు వాయనం ఇచ్చి వారి ఆశీర్వాదం పొందాలి. ముత్తైదువులందరూ కలిసి ఆనందోత్సాహాలతో ఉయ్యాల లూగడం ఈ నోములోని ఒక విశేషం. ఈ నోములో భాగంగా తప్పకుండా చెప్పుకునే కథ ఒకటి ఉంటుంది. దీన్నే అనేక విధాలుగా కూడా చెబుతూ ఉంటారు. పూర్వం ఒక వేశ్య ఒక రాజు ప్రాపకంలో ఉండేది. తన భార్యల కంటే రాజుకు ఆమెపై మక్కువ, ప్రేమ అనేది ఎక్కువగా ఉంటూ ఉండేది. ఆమె గీచిన గీటు దాటేవాడు కాదు. భాద్రపద బహుళ తదియ సందర్భంగా ఒకసారి రాజుగారి భార్యలు ఉండ్రాళ్ల తద్ది నోము చేయ సంకల్పించారు. ఆ విషయం తెలిసిన వేశ్య తాను కూడా ఆ నోమును నోచుకుంటానని, అందుకు అవసరమైన వస్తువులను పంపమని రాజును ముందు రోజు రాత్రి అడుగుతుంది. అందుకు రాజు అంగీకరించి కావలసినటువంటి సరుకులు ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా చెప్పమని అడుగుతాడు. అందుకు ఆమె ఏముంటాయిలేండి, పప్పు గిప్పు, బియ్యం గియ్యం, బెల్లం గిల్లం, నెయ్యి గియ్యి, పసుపు గిసుపు, కూర గీర అంటూ మురిపెంగా చెప్పింది. రాజు సరేనని తదే రోజు ఉదయాన్నే తన భటుల్ని అంగడికి పంపి ఆ వస్తువులన్నీ తెచ్చి ఇమ్మన్నాడు. ఉదయాన్నే అంగడికి వెళ్ళిన భటుడు సాయంకాలం చీకటి పడే వరకు కూడా రాలేదు. అప్పుడు వచ్చి, అమ్మా, మీరు చెప్పిన సరుకుల్లో కొన్ని వెంటనే దొరికాయి, ఇవిగో అవి. కానీ గీ గీ అనే వస్తువులు మాత్రం ఊళ్ళో ఉన్న దుకాణాలన్నీ ఎంత వెతికినా కానీ దొరకలేదు. అందువల్ల ఇంత ఆలస్యమైంది, క్షమించండి అని చెప్పేసి చెప్పాడు. భటుడు అమాయకత్వానికి ఆమె నవ్వుకుంది. ఉదయం నుంచి ఉపవాసం ఉండి ఆమె అప్పుడు ఉండ్రాళ్లను మండి గౌరీదేవికి నైవేద్యం పెట్టి యథావిధిగా నోము నోచింది, పూర్తి చేసింది. భక్తితో నోము ఆచరించింది కనుక ఫలం సిద్ధించి సద్గతి పొందింది అని చెప్పేసి కథ అన్నమాట. ఇది నమ్మకంగా భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో తప్పనిసరిగా వారికి మరి ఆ కరుణా కటాక్షం అనేటువంటిది అమ్మవారిది లభిస్తుంది తప్పనిసరిగా. సో ఆ రోజు నుంచి కూడా అందరూ కూడా ఆ నోమును నోచుకోవటము అనేటువంటిది ప్రారంభించారు.